Audio Jungle.
వైఎస్సార్సీపీ రాష్ట్ర ప్రచార కమిటీ సభ్యులు తాడేపల్లి విజయ్ కృష్ణ ఆ పార్టీకి రాజీనామా చేశారు. తన పదవికి, పార్టీ క్రియాశీల సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ఆయన తెలిపారు.
ఈ మేరకు బుధవారం విజయకృష్ణ గుంటూరులో మీడియాతో మాట్లాడారు. గత పదమూడు ఏళ్ల నుంచి జగన్ని నమ్మి వెంట నడిచిన తనకి ఎలాంటి పదవి ఇవ్వకుండా మోసం చేశారని ఆరోపించారు. ఇక నుండి ఏ రాజకీయ పార్టీలో పనిచేయనని స్పష్టం చేశారు. బ్రాహ్మణుల సంక్షేమం కోసం బాస్ అనే సంస్థను ప్రారంభిస్తున్నట్లు చెప్పారు. బ్రాహ్మణులను చైతన్యం పరిచేందుకు ఫిబ్రవరి రెండవ తేదీ నుండి రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర చేపడతామని ఆయన వెల్లడించారు. ఈ సమావేశంలో బాస్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి కోట సీతారామ వరప్రసాద్, సిద్ధగురువు కల్లూరు విజయకుమార్, గట్టి అనురాధ, హరిప్రసాద్, లత తదితరులు పాల్గొన్నారు.
ఇందులో ఇటు వస్తుంది ఆడ సౌండ్ అంతే. చెప్పండిలేండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ వినయపూర్వక నమస్సుమాంజలి. ఈరోజు నేను తెలియపే ప్రతి ఒక్క విషయం బాగా ఆలోచించండి. నేను రాష్ట్ర ప్రచార కమిటీ వైఎస్ఆర్సీపీలో రాష్ట్ర కమిటీ ప్రచార కమిటీ సభ్యుడిగా ఉన్నాను. జగన్తో పార్టీ పెట్టిన దగ్గర నుంచి అడుగులు అడుగేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా తిరిగిన వాడిని. నేను బ్రాహ్మణ సామాజిక వర్గం చెందిన వాడిని. ఈ రోజున మీ ముందు మీ అందరికీ తెలియటానికి కారణం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిలాగా మాట తప్పడు మడమ తిప్పడు అనే ఉద్దేశంతో నేను పార్టీలో చేరాను, రావడం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి తప్పేదే మాట తిప్పేదే మడమ అనేది ఈనాళ్ళకి తెలిసింది. ఏళ్ళనాటి శని ఏడున్నర సంవత్సరం అంటారు, కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీలో పదమూడు సంవత్సరాలు శని పట్టింది నాకు. ఆ మకిలి కలిగి ఉంటున్నాను ఈ రోజు నుంచి, ఈ రోజు కనుక్కోవాలి తెలుసుకున్నాను. ఆయన రైతులకి ఎలా మోసం చేశాడు, మాట తప్పాడు. బ్రాహ్మణ జాతికి ఏ విధంగా ద్రోహం చేశాడు, మాట తప్పాడు అనే విషయం మీకు చెప్పబోతున్నాను. ముఖ్యంగా బ్రాహ్మణులు రాజకీయంగా ఎదగలేదని ఎదగట్లేదని, ఏ పార్టీ వాళ్ళకి ఆశ్రయం ఇవ్వదని ఉద్దేశంతో ఫస్ట్గా ఇచ్చినవాడు రాజశేఖర రెడ్డి అనే ఉద్దేశంతో ఆయన బిడ్డగా ఆయన దగ్గరికి వెళ్ళడం జరిగింది. గుంటూరు పశ్చిమ నియోజకవర్గం బ్రాహ్మణులకు ఖచ్చితంగా సీట్ ఇస్తా, ఆ మాట వెయ్యి కోట్లు ఇస్తానన్న బ్రాహ్మణులకు ఎందుకు ఇలా నువ్వు నాకు గుంటూరు పశ్చిమ ఇస్తానని చెప్పి మాట ఎందుకు తెప్పావు? నువ్వు మాట తప్పలేదా, మడం తెప్పలేదా? ఇదే గుంటూరులో ముస్లిం సామాజిక వర్గానికి చెందిన వ్యక్తికి నువ్వు ఓదార్పుకు వచ్చినప్పుడు వాళ్ళ ఇంట్లో బస చేసి వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మాట ఇచ్చావు, నేను చూసుకుంటాను గుంటూరులో టూర్కి వన్కి నేను ఎమ్మెల్యే టికెట్ ఇస్తాను అని మాట ఇచ్చి తప్పావా లేదా? ఈరోజు పక్క పార్టీలోకి వెళ్ళి ఆయన ఎమ్మెల్యే అయ్యాడు. ఈ రోజున కనీసం సిగ్గు అనిపించలేదా? అంటే నీ దాంట్లో అవినీతి మరకున్న వాళ్ళకే పదవులు ఇస్తావా నువ్వు? నీ కోసం కష్టపడి పార్టీ కోసం ఆస్తులు పోగొట్టిన వాళ్ళు ఎవరు పట్టించుకోవా? ఇప్పుడు కొత్తగా మళ్ళీ చెబుతున్నావు, ఏం నువ్వు వచ్చి ఏం చేస్తావు? వచ్చి ప్రతి ఈ నెలాఖరికి కార్యకర్తలతోనే ఉంటా, కార్యకర్తలను కలుస్తా అని చెబుతున్నావు. ఇంకెక్కడున్నారు కార్యకర్తలు? కొత్త వాళ్ళని ఎదుగుతున్నావా? వాళ్ళని కూడా నాశనం చేస్తావా నువ్వు? మేమందరం నాశనం అయిపోయాం ఆర్థికంగా. ఇప్పుడు కొత్తగా ఇంకోళ్ళు ఎవరైనా వస్తారా? వాళ్ళని చూసుకొని వాళ్ళని కూడా నాశనం చేయాలా చెప్పు? నిజంగా మీరు నిజాయితీగా ఉంటే ఈ రోజుకైనా మీ పార్టీలో ఉన్న కార్యకర్తల్ని కాపాడుకోండి, వాళ్ళని ఆర్థికంగా నిలదొక్కునేట్టుగా చేయండి అని విజ్ఞప్తి చేస్తున్నా. రైతులు విషయమే తీసుకుందాం. మీరు పాదయాత్రలో కాకుమాను వచ్చినప్పుడు సమయంలో కాకుమాను రైతులు కలిశారు మిమ్మల్ని. గుంటూరు ఛానల్ అనేది మాకు పెంచండి, నీళ్లు లేక ఇబ్బంది పడుతున్నాం, ఆ గుంటూరు ఛానల్ పెంచితే కనుక ఖచ్చితంగా మాకు ఉపయోగపడుతుంది, పర్చూరు దాకా పెంచండి అని అడిగారు. యాభై కిలోమీటర్లు అది. ఆ యాభై కిలోమీటర్లు మా ఇస్తానని మాట ఇచ్చావు, నువ్వు సీఎం అయ్యావు. సీఎం అయిన తర్వాత దానికి టెండర్లు పిలిచారని చెప్పారు. మరి ఆ టెండర్ వాడు వేశాడా వేయకుండా బిల్లు చేసుకున్నాడో తెలియదు. కానీ ఈ రోజున వేలాది ఎకరాలు పంటకి నీరు లేక అలానే ఉన్నాయి. ఇది రైతులను మోసం చేయటం కాదా, నష్టపరచడం కాదా, మాట తప్పడం కాదా అని ప్రశ్నిస్తున్నా. దానికి జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పి తీరాలి. రైతుల తరఫున నేను అడుగుతున్నా, మీరు చెప్పండి సమాధానం. ఎందుకు చేయలేకపోయారు మీరు? రైతుల్ని ఇంకో విధంగా మోసం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. జీడీసీసీ బ్యాంక్ భారీ స్కామ్ జరిగింది, నాలుగు వందల కోట్ల రూపాయలు అని చెప్పి నేను విన్నా మీడియా ద్వారా. అయితే రైతులకి సొసైటీల నుంచి ప్రతి నెల పంటకి క్రాప్ లోన్ పెట్టుకుంటారు. ఆ క్రాప్ లోన్లు రాలా ఈ బ్యాంకు దోపిడీ వలన ఎన్నో ఎంతో మంది రైతులు నష్టపోయారు. క్రాప్ లోన్ రాక, డబ్బులు దొరక్క, పుచ్చ తాగుడు తాకట్టు పెట్టి పొలాలు వేయలేక చాలా ఇబ్బంది పడ్డారు. నీ గవర్నమెంట్లో జరిగింది ఇది. నువ్వెందుకు యాక్షన్ తీసుకోవాలా? ఒక సొసైటీలో ఇద్దరు అధికారులు సస్పెండ్ చేసావు కేవలం. అసలైన దోషులు ఎందుకు పట్టుకోవాలా? దాని పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు, వాళ్ళందరూ నీకు బయటికి రాలా? ఈ రోజున లోకేష్ గారిని నేను అడుగుతున్నా, మీ రెడ్ బుక్లో ఇది రాసుకోలేదా అని. దయచేసి రైతుల పక్షాన్ని నేను కోరుతున్నా లోకేష్ బాబు గారిని, మీరు దీంట్లో ఉన్న పాత్రదారు సూత్రాన్ని బయటికి తీసి నార తీసి లోపల నెట్టండి. ఇంకొకసారి ఇంకో రైతు నష్టపోకుండా ఉంటాడు అని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇంకోటి, మిర్చి యార్డ్ దహనం జరిగి దాదాపు పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు వస్తుంది. రెండు వేల తొమ్మిదిలో రెండు వేల జరిగింది. మీ తండ్రి హయాంలో కాదా జరిగింది? ఎంతో బాధపడ్డారు రాజశేఖర రెడ్డి గారు, రైతులు నష్టపోయారని మిర్చి రైతులు. దాని మీద ఎంక్వైరీ చేశారు. ఈ రోజు వరకు ఆ ఎంక్వైరీ అయిందో తెలియదు, అది ఏమైందో తెలియదు, దాంట్లో పాత్రధారులు ఎవరో తెలియదు. ఎందుకు ఇంతవరకు దాన్ని కేసులు బయట పెట్టలేదు? సిబిఐ ఎంక్వైరీ అన్నారు, సిఐడి ఎంక్వైరీ అన్నారు. అది నిజంగానే దహనమైందా లేదా ఎవరైనా తగలబెట్టారా అనే విషయం ప్రజానీకానికి రైతులకి తెలియకుండా ఇన్నాళ్ళు ఎందుకు ఆపగలిగారు? మీ గవర్నమెంట్ వచ్చిందిగా.